నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
కష్టపడేందుకు కారణం నీ మనసు. నీ మనసు తలుచుకుంటే నీ మనసు. ఓం సాయిరాం శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. మన దుర్గమ్మకు నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మ మనకు అందిస్తున్న అద్భుతమైన వాగ్దానం ఏంటి అంటే కనుక, అమ్మను మర్చిపోయావా తల్లి, ఈ అమ్మను మర్చిపోలేదే అంటూ ఇప్పుడే విను. మెరుపు వేగంతో నీకు ఒక అద్భుతాన్ని తల్లి నీకు చూపిస్తాను. నీ కష్టాల వల్ల, దుఃఖాల వల్ల నువ్వు నన్ను పూర్తిగా మర్చిపోయావు, అవును కదూ? కష్ట విషయాలలో ఈ అమ్మ నేను నిన్ను గుర్తుపెట్టుకుంటాను. నీకు కష్టం వచ్చినప్పుడే నాకు ఎక్కువ దగ్గర కావాలి. నిన్ను బాధ పెట్టాలని నేను ఏమీ చేయను. ఎప్పుడు కూడా నీకు మంచే తలుస్తానని తెలుసు కదా. అలాంటప్పుడు ఈ అమ్మకు నువ్వు ఎందుకు దూరం అవుతున్నావు? దూరంగా ఎందుకుంటున్నావు? ఎందుకు మర్చిపోతున్నావు? బిడ్డ, నీ కష్టాలన్నీ కూడా తీర్చే బాధ్యత ఈ తల్లిది. నన్ను ఎప్పుడైతే భావించి నా భక్తులందరికీ నేను వరాలని అందిస్తాను, కష్టాలను తీరుస్తాను. నీకు ఇప్పుడు కష్టకాలాన్ని తప్పించేది కూడా నేనే. అలాంటి నీ బాధలను, కష్టాలను, వాటిల్లో మునిగిపోయి ఉన్న నిన్ను పైకి తీసుకురాకుండా ఎలా ఉంటాను? వీటిలో మునిగిపోయే ఈ అమ్మను మర్చిపోతే ఎలాగా? ఖచ్చితంగా ఈ తల్లిని కష్టాల్లోనే గుర్తుపెట్టుకో. అప్పుడే కదా నీకు అండగా ఉంటాను. నువ్వు ఏది కూడా దాచుకోకుండా, ఎంతలే అని అనుకోకుండా ఈ అమ్మ చెప్పేది విను. కావాలనే నన్ను మర్చిపోలేదు అని నాకు తెలుసు. నన్ను పూజించడం మరువలేదు అని కూడా నాకు తెలుసు. అంటే నీకున్న కష్టకాలం వల్ల, కొన్ని మన కష్టం వల్ల, ఆ ప్రభావం వల్ల ఇవంతా జరిగింది. ఏది జరగాలి అంటే అదే జరుగుతుంది. దేని గురించి ఆలోచించకుండా ఈ దుర్గమ్మ చెప్పిన మాట విని నువ్వు ప్రవర్తించు. అంతా నీకు మంచే జరుగుతుంది అని నమ్ము. నీకు మెరుపు వేగంతో నీ జీవితానికి మార్పు తెస్తాను. నీ తల్లి అన్నింటినీ సరిచేస్తాను. నీ దుర్గమ్మ తల్లిని నువ్వు నమ్ముకున్నప్పుడు ఎప్పుడు కూడా చేయి వదలనని నీకు తెలుసు కదా. మెరుపు వేగంతో నీ జీవితంలో జరగబోయే మార్పును నువ్వే చూస్తావు. నిజంగా నువ్వు కష్టపడేందుకు కారణం నీ మనసు. నీ మనసు తలుచుకుంటే నీ మనసులో ఉన్న చెడు విషయాలను తీసివేసి మంచి అనుకూలంగా ఆలోచించగలుగుతావు. కానీ నువ్వు మాత్రం నీ మనసుని నీ కట్టుబాటులో ఉంచుకోకుండా ఉన్నావు. నీ శత్రువుల వల్ల నీకు ఏర్పడే దుఃఖాలు అవన్నీ కూడా ముంచుకొస్తున్నాయి. నువ్వు వారు చేసే ద్రోహం వల్ల నీ మనసు చాలా బాధపడుతుంది. నీ మనసులోని ఆలోచనల వల్ల కానీ నువ్వు తట్టుకోలేని దుఃఖాన్ని అనుభవిస్తున్నావని ఈ దుర్గమ్మకు అర్థమైంది. నీ మనసు ఎలా ఆలోచించాలి అన్నది నా కట్టుబాటులో ఉంచుకున్నాను. తప్పులు ఎవరు చేసినా నువ్వు చేయని తప్పులు నీ మీద వేసుకుని ఎలాంటి భయము లేకుండా ఎదుర్కొని ఎదిరించి మాట్లాడు, తప్పు లేదు. కొన్నిసార్లు నువ్వు తీసుకునే నిర్ణయాలు, నువ్వు ఆలోచించే విధానం మంచిగానే ఉంటుంది. నీకు బాధలు ఏర్పడుతూ ఉన్నాయి, కోపం ఎక్కువగా వస్తోంది బిడ్డ అంటే నువ్వు ఆ కోపాన్ని అదుపులో చేసుకోవాలి. ఆ నీ కోపాన్ని అదుపులో చేసుకుంటే నీ యొక్క సమస్యలు తానుగా తగ్గిపోతాయని అర్థం చేసుకోమ్మా. మాటలను ఉపయోగించి ఒక్కరిని ద్వేషించేలాగా మాట్లాడవద్దు. కానీ ప్రేమ, అభిమానం అనే వాటితో నీ జీవితం అయితే మారిపోతుంది అని గుర్తుపెట్టుకో. ఎలాంటి కారణాల వల్లనైనా ఇతరులను బాధపడేలా మాట్లాడవద్దు. ఎప్పుడూ కూడా ప్రశాంతంగా నిదానంగా ఉన్నావు అంటే నువ్వు చేసే పనికి, నీ కష్టానికి ఒక తగ్గ ఫలితం అనేది నిదానంగా వచ్చే తీరుతుంది. అలా వచ్చి అది చాలా గొప్పగా కూడా ఉంటుంది. నీకు సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. ఆ నిరంతర సంతోషం ఉంటుంది. నువ్వు తెలియక చేసిన తప్పులకు దిగులు అనేది పడవద్దు. అలాంటి తప్పులు నిన్ను మన్నించి నీ నా ఆశీర్వాదం అన్నది ఇవ్వడానికి ఈ దుర్గమ్మ ఎప్పుడూ నీకు ముందుగా ఆశీర్వాదం ఇస్తాను. ఎవరి తప్పునైనా నువ్వు ఎదిరించి ఖండించే అర్హత నీకు లేదు. అలా చేసి నువ్వు తప్పకుండా దిగులు పడతావు కనుక ఎవరి జీవితాలు వాళ్ళవి, వారి జీవితాలు వారు చూసుకుంటారు. కనుకనే నువ్వు ఎవరిని కూడా మార్చాటానికో లేదా తీర్చిదిద్దాలను అనుకోనే వద్దు. నిన్ను ఎవరు మెచ్చుకుని తల మీద ఎవరు ఎత్తి పెట్టుకోరు కదా తల్లి. నువ్వు ఎంత మంచి చేసినా నీకు నిన్ను ఏదో ఒక విషయంలో నిందిస్తూనే ఉంటారు. ఇదే లోకం తీరు, ఈ మనుషుల తీరు. కనుక నువ్వు ఎవరి గురించి ఆలోచించవద్దు. నువ్వు ఓడిపోయావని కూడా దిగులు పడవద్దు. ఓడిన వెంటనే గుర్తింపు రావడం సహజం.
గెలిచినప్పుడు చప్పట్లు కొట్టే కన్నా కూడా ఓడినప్పుడు నేనున్నాను అని నీకు ఎవరైనా చేయూతనిస్తే వారిని మాత్రం మర్చిపోవద్దు. ఓటమికి ఎప్పుడు కూడా తలవంచవద్దు. ఎందుకంటే ఈ దుర్గమ్మ నీకు అండగా ఉన్నాను. ఓడిపోతే ఒకసారి, తర్వాత గెలుపు వచ్చిన తర్వాత ఆ సంతోషం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ లోకంలో సాయం మరిచేవారు ఉన్నారు, చాలామంది ఉన్నారు. అలా కాకుండా సాయం చేసేవారు ఉన్నా కూడా నీకు కష్ట కష్టకాలంలో చేసేవారు చాలా తక్కువ. కనుక ప్రతి విషయంలో ప్రతి సందర్భంలో జాగ్రత్తగా నువ్వు ఉండు. నువ్వు ఏదైనా సరే కానీ పనికి మాలిన ధర్మం అంటూ వద్దంటూ నువ్వు కొంచెం జాగ్రత్త పరుచుకుని రేపు అన్న విషయానికి కొరత లేకుండా ఉంచుకో. నువ్వు ఓడిన ప్రతి విషయం ఎవరికి చెప్పనే వద్దు. భయపడి భయపడి ఉంటే ఎవరూ మెచ్చుకోరు, అందరూ నిన్ను తక్కువగా హేళన చేస్తారు. కనుక ఎదురు చూడక బిడ్డ, ఒక పరిమితి పెట్టుకున్నావు అంటే నీకే మంచిది. అన్నింటినీ నువ్వే సాల్వ్ చేసుకోవాలి. ప్రతి సమస్యను నువ్వే సరిదిద్దుకోవాలి. కనుక ఆ వా ఆ దుర్గమ్మ తల్లి చెప్పినట్లుగా అన్నీ అర్థం చేసుకుని ముందుకు నడువు. దేన్ని కూడా మరువనే వద్దు. నీకు ఏం కావాలి అని నువ్వు మనసులో కోరుకుంటూ ఉన్నావో అది తప్పకుండా నీకు నేను అందించే తీరుతాను. నువ్వు కోరింది నీ చేతికి రావాలని ఈ దుర్గమ్మ ఆశీర్వాదం ఇస్తున్నాను. నువ్వు ఇంట్లో ఎదురు చూస్తున్నా అలాగా జరుగుతుంది. నా ఆశీర్వాదం వల్ల నీకు ఈ నవరాత్రుల్లోనే అద్భుతమైన నీ జీవితంగా ఉంటుంది. నీ కోరికలన్నీ తీరిపోతాయి. నీ మనసులో కోరిక తలుచుకున్నావు అంటే ఇంకా నీ మనసు అది కోరితే అది నేను అందిస్తాను. ఏ విషయంలోనైనా మనసులోనే ఉంటుంది. నీ జీవితంలో జరిగేవన్నీ కూడా నువ్వు మనసులో అనుకున్నవేగా. ఏది జరగాలని అనుకుంటున్నావో అది తప్పక జరిగి తీరుతుంది. నీ కోరిక తీరాలి అంటే తప్పక తీరి తీరుతుంది. కష్టంగానే ఆ కోరికను తలచావు అంటే అయినా సరే అది కూడా తీర్చేస్తాను. కనుక దీని సందర్భంగా నువ్వు ఎలా ఆలోచిస్తే అలా జరుగుతుందని గుర్తుపెట్టుకో. కష్టపడితేనే ఆ పని జరిగే సందర్భం ఏర్పడుతుంది. కోరికలు కానీ విషయాలు కానీ బాగా ఉండేలాగా చూసుకో. నువ్వు అనుకూలమైన ఆలోచనలు, అనుకూలమైన మాటలు మాత్రమే మాట్లాడు. నువ్వు ఆలోచిస్తున్న ఆలోచనలు కష్టం అనే మాటకు దూరంగా ఉండు. నా బిడ్డవైన నీకు కష్టం లేకుండా అన్ని విషయాలు చేసే బాధ్యత ఈ తల్లిది. ఏ కారణంగానైనా సరే నీ జీవితం ఇంకొకరికి అప్పగించవద్దు. ఈ లోకానికి ముఖ్య అవశ్యం ఏమీ లేదు. కనుక నీ జీవితం నువ్వు సరిచేసుకో. నీ జీవితం నువ్వే ఆనందంగా జీవించు. నువ్వు కోరిన కోరికలు జరిగేలాగా నేను చేస్తాను. నీ జీవితంలో తప్పకుండా అన్నీ జరుగుతాయి. నువ్వు కోరినట్టే జరుగుతాయి. ప్రస్తుతం నీ కష్టకాలం వల్ల కొన్ని జరగకపోయినా కృంగిపోవద్దు. తొందరపడి అనవసరంగా ఏది కూడా భయపడిపోయి జరగలేదు అని కుంగిపోయి నీ యొక్క మనోధైర్యాన్ని కోల్పోవద్దు. నీకు ఈ తల్లి ఆశీర్వాదం ఉండగా అన్నీ తప్పక జరుగుతాయి. చిక్కులు తొలగిపోయి వాటన్నింటినీ పడగొట్టి నీ సంస్కార నీ సమస్యకు పరిష్కారం చూపిస్తాను. నీ సమస్యకు మొదటి పరిష్కారం నీ ఆలోచన అని. ఆలోచనలు మార్చుకున్నంతకాలం నీకు జీవితం ఇలాగే ఉంటుంది. ఒక్కసారి నీకు అనుకూలమైన ఆలోచన చెయ్యి, నీ జీవితం సుఖమయమైపోతుంది. మంచిగా ఆలోచించు, అంతా మంచిగానే ఉంటుంది. నీకు ఎప్పుడు కూడా ఈ దుర్గమ్మ ఆశీస్సులు ఉంటాయి. నీ ఇబ్బందులు ఎవరూ పంచుకోరు కదా. కనుక నీతో నువ్వు కాస్త ఎవరితోనైనా కొంచెం మాట్లాడే ముందు కాస్త ఆలోచించి మాట్లాడితే ఎప్పుడూ పైకం రూపంలో దక్షిణ అనేది నీలోని మంచి చెడు లక్షణాలను కూడా నేను ఒక్కొక్కసారి కోరుకుంటూ ఉంటాను. నీలోని లక్షణాలను మా నాకు సమర్పిస్తే చాలు. ఆశలు లేని జీవితం, నిర్భయత్వం, నిత్య కృషితో జీవించడం, అందరిపై ప్రేమను కలిగి ఉండటం, జ్ఞానం, ఏకాగ్రత, కర్తవ్యం, సదా ప్రసన్నంగా ఉంచుకోవడం, ఇలా బ్రతికితేనే నాకు ఎంతో ఇష్టం. తల్లి, నీ మనసు కలత చెందినప్పుడు, నువ్వు పడుతున్న బాధ భరించలేనిదిగా మారినప్పుడు నా ముందు కూర్చుని, నా దగ్గర కూర్చుని శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉండు. నీకు ఎంతో జ్ఞానం లభిస్తుంది. నా నామం పలకడం వల్ల ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా నీకు రక్షణగా ఉంటాను, సహాయపడతాను. నేను నీకు హామీ ఇస్తున్నాను బిడ్డ. తల్లిదండ్రుల మనసులు ఎప్పుడూ బాధ పెట్టవద్దు. ఈ ప్రపంచంలో నిస్వార్థంగా నీ కోసం ఆలోచించేది ఎవరు అయినా ఉన్నారు అంటే అది కేవలం తల్లిదండ్రులు మాత్రమే. వారి ఆశీస్సులు నీకు జీవితంలో ఎదుగుదలను మాత్రమే తోడ్పడతాయి.
తల్లి, సర్వ సమర్థురాలైన ఈ దుర్గమ్మను ఆశ్రయించావు. నీ బాధల నుండి, నీ కష్టాల నుండి నీ దుర్గమ్మనే తీరుస్తాను. తల్లి, ఈ రోజు నా మీద నమ్మకంతో నన్ను ఆహ్వానించావు. నా మీద గౌరవంతో నేను చెప్పినట్లుగా చేస్తున్నావు. నీ జీవితం తప్పకుండా మారుతుంది. నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతుంది. తల్లి, అనుకున్నవన్నీ జరగాలి, నా మనసులోని కోరిక తీరాలి అని నువ్వు అనుకుంటున్నావు కదూ. కానీ సమయం వచ్చింది అంటే అవన్నీ కూడా జరుగుతాయి. ఆ సమయం ఎంతో దూరంలో లేదమ్మా. కాస్త ఓపిక పట్టు. నిద్ర లేని రాత్రులు గడపనే వద్దు. నీ దుర్గమ్మను స్మరిస్తూ పడుకో, అంతా బాగానే ఉంటుంది. నీ దుర్గమ్మపై నమ్మకం ఉంచుకో. తల్లి, నన్ను నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్మావో నేను నిన్ను అంత హృదయపూర్వకంగా రక్షిస్తూ వస్తాను. భగవంతుని మీద నమ్మకం ఉండాలి. భగవంతుడు ఎప్పుడూ సదా తోడుగానే ఉంటారు. తల్లి, ఈ దుర్గమ్మ ఏది చేసినా నీకోసమే మంచి జరగాలని చేస్తాను. నువ్వు ఆరోగ్యంగా నిండు నూరేళ్లు నీ వాళ్ళతో సంతోషంగా ఉండి మంచి మనసుతో ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటూ బ్రతకాలి. నువ్వు నీకు ఎప్పుడు కూడా ఈ దుర్గమ్మ నిశ్చలంగా ఎటు కదలకుండా స్థిరంగా ఉండే కలిగే అటువంటి ఇతర ఆలోచనలు, సమస్యలు, నిందలు, విషయాదులు ఇలా ఎన్నెన్నో నీ మీద పడాలని నిన్ను చేరి గిలగిలా తిరుగు గిరగిలా తిరుగుతున్నాను నీ చుట్టూ. అవన్నీ నిన్ను తగిలిన క్షణ తక్షణమే నశించి నేను వాటిని నుంచి నిన్ను రక్షిస్తాను. బిడ్డ, నీ జీవితంలో కష్టాలు, నష్టాలు, సంతోషాలు, దుఃఖాలు అన్నీ కూడా నువ్వు ఓపికతో ఆనందంతో ఆహ్వానించు. ఏది జరిగినా మంచి కోసమే అనుకో. భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడమ్మా. కష్ట సుఖాలు అన్నవి ఎవరికైనా సహజమే అని గుర్తుపెట్టుకో. కష్టం వస్తుంది అంటే దాని వెనుక సుఖం కూడా వచ్చే తీరుతుంది. వాటిని ఎవరైనా అనుభవించి తీరాల్సిందే. వచ్చిన కష్టం వెళ్ళకా తప్పదు, వెళ్ళిపోయిన సుఖం తిరిగి రాకా మానదు. మనకు కావాల్సింది కాస్త ఓర్పు. ఓర్పుగా ఉంటేనే మనిషి అనిపించుకుంటారు. నీకు నమ్మకం ఉంటే పిలిస్తే పలుకుతాను బిడ్డ. ఆర్తితో అడిగితే అడిగినవన్నీ ఇస్తాను. నీకోసం నువ్వు కోరితే ఎప్పటికీ నీ గుండెల్లోనే ఉన్నాను, ఉంటాను కూడా. నువ్వు మనస్ఫూర్తిగా ఈ దుర్గమ్మను చూడడానికి రా. నీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. భగవంతుడు తనను నిజంగా నమ్మిన భక్తులకు అడిగిన వెంటనే అడిగినవన్నీ ఇవ్వకపోవచ్చునేమో, కానీ అవసరం ఉన్నవి మాత్రం అవసరమైన సమయంలో మాత్రం తప్పకుండా అందిస్తాను. నీకు ఉన్న ఓర్పు ఒక్కటే ధైర్యం ఇచ్చే నీ తల్లి నీకు ఆనందంగా నీ చేయి నా చేయిని నీకు అందిస్తాను. పాదాభివందనం చేశావుగా, ప్రతిక్షణం నిన్ను నీ దుర్గమ్మను తలుచుకో. ఏదైనా సరే దాని గురించి అమ్మను ప్రార్థించే ముందు ఓర్పుతో ఉండు, ఉంటేనే అది నీకు సాధ్యపడతాయి. అమ్మ దుర్గమ్మ మిమ్మల్ని తీవ్ర స్థాయిలో పరీక్షిస్తున్నాను అనుకో, కానీ దుర్గమ్మ నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టను. ఈ దుర్గమ్మ నీ కోసం తెచ్చిన అదృష్టం ఇది. ఐశ్వర్యం రూపంలో నీకు అందుతుంది. నీ గుమ్మంలోకి వచ్చింది. ఆహ్వానం పలుకు తల్లి. నీ దుర్గమ్మ మీద గౌరవంతో నేను చెప్పిందల్లా చేశావు. నీ జీవితం మారబోతుంది, ఆనందంగా ఉండబోతున్నావు అని చెప్పి నీకు ఎప్పుడు కూడా నా ఆశీర్వాదములు అందిస్తున్నాను తల్లి. నా కోరిక తీరలేదు అని కోపం మాత్రం పెట్టుకోకు, నిర్లక్ష్యం చేయకు. శ్రీ దుర్గమ్మను నువ్వు తలుచుకున్న మరుక్షణమే నీ కష్టాన్ని నేను రూపుమాపుతాను. ఎప్పుడైనా సరే గాని పిలిచిన మరుక్షణమే నీ ముందు నేను వాలిపోతాను. నా తల్లి నాకు ఉంది అని నువ్వు మనోధైర్యంతో గనక ఉన్నావు అంటే నువ్వు దాని నుంచి బయట పడగలుగుతావు. నీకెప్పుడు కూడా ఎందుకు అవ్వదు అని నాలుగు గంటలకు నువ్వు లేచి చక్కగా పూజను చేసుకుంటూ ఉన్నావు. ఆడంబరాలకు వెళ్ళవు, సింపుల్గా చేసుకుంటావు భక్తితో. తప్పకుండా నీకు ఈ దుర్గమ్మ కరుణ దొరుకుతుంది. ఒకవేళ నీకు ఏదైనా అని ఇబ్బంది వచ్చినా సరే నేను ఎప్పుడు కూడా ఆశీర్వాదాలతో కూడినటువంటి ధైర్యంతో కూడినటువంటి ధైర్యవచనాలను నీకు అందజేస్తూనే ఉన్నాను. నువ్వు ఉపవాసాలు అంటూ నీరసపడవద్దు బిడ్డ. నువ్వు చేసే సమయంలో నువ్వు తినకముందు నువ్వు నైవేద్యాలు అంటూ అతిథులుగా ఇంటికి ఎవరైనా వచ్చారా పిలిచి భోజనం పెడుతుంటావు. అలా భోజనం పెట్టిన తర్వాత దుర్గమ్మ ప్రసాదంగా వాళ్ళు తిని వదిలిన ఆకులు కొద్దిగా ఎంగిలి మెతుకులు నువ్వు తింటూ అలా తిన్న తర్వాత ఆకుని నువ్వే ఎత్తి పక్కకు పెట్టి అలా ఎప్పుడూ కూడా నిబద్ధతాభావంతో వాళ్ళందరూ తిని వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే నువ్వు భోజనం చేస్తూ ఉంటావు. నీ అంకిత భావం నాకు ఎంతగానో నచ్చుతుంది తల్లి. నీ దుర్గమ్మను నువ్వు ఎంతగానో నమ్ముకున్నప్పుడు నీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చక్కగా అందరికీ అతిథులను ఆశ్రయి ఆహ్వానించి వాళ్ళు భోజనం చేసిన తర్వాతే మీరు ఎప్పుడైనా చేస్తారు. మీరు చక్కగా ఈ దుర్గమ్మను నమ్ముకొని ఈ నాలుగు రోజులు కనుక చక్కగా ఈ నవరాత్రులు మొత్తం ఇంకా ఎన్నో రోజులు లేదు. తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించే వరకు నేను విశ్రమించను. నీ దుర్గమ్మ నీకు నా ఆశీర్వాదములు ఎప్పుడూ ఇస్తూనే ఉంటాను. నువ్వు బాధలో ఉన్నప్పటికీ నేను నన్ను నమ్ముకున్నావు. పరీక్ష పూర్తి అయిపోయింది తల్లి. నువ్వు నన్ను వదిలేస్తే మళ్ళీ ఆ పాఠం నీకు తిరిగి నేర్పుతా ఉంటాను. మరచిపోవద్దు బిడ్డ. నా బిడ్డ నాపై ఎప్పుడైతే నమ్మకంతో శ్రద్ధగా ఉంటుందో ఇక ఆ క్షణం నుంచి నేను నా పనులన్నీ మొదలు పెట్టేశాను. ఇక నువ్వు సంతోషంగా ఉండు తల్లి. నువ్వు కోల్పోయిన దానికన్నా గొప్పది పెద్దది నీ జీవితంలోకి రప్పించబోతున్నాను. నీ దుర్గమ్మ ఆశీర్వాదంతో అది నిన్ను చేరింది అంటే అంతకంటే నీకు ఇంకా ఏం కావాలి చెప్పు. నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని నేను నీకు అందిస్తాను. అది ఏదో ఒక రూపంలో అయితే నేను నీ ముందుకు వస్తాను. నా దర్శన భాగ్యం కూడా కల్పిస్తాను. అది స్వప్నంలో అయినా సరే, ఏదో తెలిసిన వ్యక్తి రూపంలో అయినా కావచ్చు, మూగజీవుల రూపంలో అయినా సరే తప్పకుండా నీ కంటికి నేను కనిపిస్తాను. అలా కనిపించి ఊరికే ఉండను. నీకు కావాల్సింది ఒక మంచిది ఇచ్చే తీరుతాను. సర్వే జనా సుఖినో భవంతు.